Hi friends, welcome to our channel Swathiram at official. Already హనుమంతుని చరిత్ర గురించి పార్ట్ వన్ పార్ట్ టూలో చూశారు కదండి. ఇప్పుడు మనం పార్ట్ త్రీ గురించి చూసుకుందాం. హనుమంతుడి మంత్రిత్వం. నిజానికి వాలి కంటే హనుమంతుడు బలవంతుడు. మునుల శాపం వల్ల తన బలం గుర్తుండరావడం వల్ల అతను సుగ్రీవునితో పాటు అడవుల్లోకి పారిపోవాల్సి వచ్చింది. ప్రతిరోజు ప్రాణభయంతో విలవిస్తున్న సుగ్రీవునితో ఒకరోజు ఇలా అన్నాడు. మీ అన్న ఒకసారి దుందుభి అన్న రాక్షసుడిని చంపాడు. వాలి అతన్ని ఎత్తి పడేయడం పడేవేగా ఋష్యశృంగ పర్వతం మీద తపస్సు చేస్తున్న మతంగా ఆ మహర్షి మీద ఆ కబలేశ్వరం కలేబలం పడింది. కోపంతో మ మతంగా ముని ఈ పర్వతాన్ని వాలి వస్తే తలపిగల చేస్తానని శపించాడు. మీ అన్న అక్కడకు రాడు, మనం అక్కడ ఉండటం ఎంతో క్షేమం అని హనుమంతుడు సుగ్రీవునికి చెప్పెను. ఈ ఆ సలహా సుగ్రీవునికి నచ్చింది. హనుమంతునికి మెచ్చుకొని అక్కడ సుఖంగా ఉండసాగాడు. రామలక్ష్మణులతో స్నేహం. రామలక్ష్మణులు అడవిలో ఉంటుండగా సీతను రావణుడు అపహరించుకొని లంకకు తీసుకుని పోతాడు. ఆమె జాడపై వెతుకుతూ వారి ఆ ఈ పర్వతం ఆ పర్వతాన్ని చేరుకుంటారు. వారిని చూసి వాలి తన కోసం ఇద్దరు వీరులను చం పంపించాడని భావించి సుగ్రీవుడు హనుమంతుడిని వెళ్ళి సంగతి కొనుక్కోమని కోరాడు. హనుమంతుడు భిక్షువుగా రూపంలో మార్చుకొని రామలక్ష రామలక్ష్మణులకు అతిథి పూజ చేసి, అయ్యా, మీరు మహా పురుషులని చూస్తేనే తెలుస్తుంది. ధనుర్ధారులై ఇక్కడ సంచరించడానికి కారణం ఏమిటి? నేను సుగ్రీవుడి మంత్రిని, వానరుడిని, కామరూప విద్య తెలిసిన వాడిని కావటన ఈ రూపంలో మారాను. అందుకు రాముడు ప్రేమతో హనుమ అని పిలిచాడు. వెంటనే హనుమ రాముడి పాదాభివందనం చేసి నిజరూపం దర్శిస్తాడు. అప్పుడు రాముడు, చూశావా లక్ష్మణ, మనమే సుగ్రీవుని కలవాలని భావించాం. అతని దూత మన వద్దకు వచ్చాడు. ఇతకి ఇతడి సంభాషణలో ఒక్క అపశృతి లేదు. మహావ్యాకరణ పండితుడని తెలుస్తుంది. ఎవరైనా ఇట్టే మాటలతో ఆకట్టుకోగలడు అని మెచ్చుకొని తన వృత్తాంతం అంతా చెప్పాడు. అలాగే హనుమంతుడు కూడా సుగ్రీవుని గురించి చెప్పి వారిద్దరిని తీసుకుని సుగ్రీవునికి పరిచయం చేశాడు. సీతాన్వేషణలో తాము సాయం అందించడానికి, అలాగే వాలిని వధించి సుగ్రీవుడిని రాజును చేసే విషయంలో రాముడు సహకరించడానికి ఒప్పందం చేసుకొని అగ్నిసాక్షిగా సుగ్రీవుడు రాముడు స్నేహితులయ్యారు. అనతి కాలంలో రాముడు వాలిని వధించే సుగ్రీవుడిని రాజును చేశాడు. రాజైన తరువాత సుగ్రీవుడు భోగాలను రుచి చూసి రాముడికిచ్చిన మాటను మర్చిపోగా లక్ష్మణుడు కిష్కిందకు వచ్చి హెచ్చరించాడు. అప్పుడు సుగ్రీవుడు వానర వీరులను చేరపిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క గుంపును నాయకుడిని చేసి ఒక్కొక్క దిక్కుకి పంపుతూ కొందరు వానర వీరులతో హనుమంతుడిని దక్షిణ దిక్కును పంపాడు. నెల రోజుల గడువులో సీత జాడ కనుగొనాలని షరతు విధించారు. హనుమంతుడి దళంలో ఆగందకుండ ఆగంధుడు కూడా ఉన్నాడు. అగంధుడు కిష్కిందకు యువరాజు. అలా వెళ్ళిన వారు చెట్టులు, పుట్టలు, అడవులు, కొండలు గాలిస్తూ అలసిపోయారు. సుగ్రీవుడు పెట్టిన గడువు నెల రోజులు ఇట్టే అయిపోయాయి. కానీ వారికి సీత జాడ మాత్రం తెలియలేదు. ఆకలి దప్పులతో కదలేసి కదలేని స్థితికి చేరుకున్నారు. స్వయం ప్రభా దర్శనం. అలసిపోయి ఉన్న వారికి ఒక బిలం, ఆ బిలంలో నుండి వస్తున్న హింసలు మొదలైన పక్షులు కనిపించాయి. పక్షులు వస్తున్నాయి గనక నీరు, చెట్లు సమృద్ధిగా ఉండే చోటు అని ఊహించి అంతా బిలమార్గంలో ప్రవేశించి వెళ్ళారు. యోజనం పైగా నడిచిన వారికి అక్కడ ఏమీ కనబడలేదు. కనబడక ప్రాణాలు కడకంటే స్థితికి వచ్చారు. అలా దీనంగా ఉన్న వేళ వారికి ఒక అద్భుతమైన పూల గుత్తెలు, విమానాలు, బంగారు సోపానాలు కలిగిన మణిమయ మండపాలు, స్వర్ణవండంతో ఉన్న తాబేళ్లు, చేపలు, నిర్మలమైన నీరు, పళ్ళు ఉన్న స్థలం కనిపించింది. అక్కడ అగ్నిలా ప్రవహించిన ఒక తపస్విని ఉంది. హనుమంతుడు ఆమెకు చేతులెత్తి నమస్కరించింది. తమ వృత్తాంతం చెప్పుకున్నాడు. ఆమె వారికి ఆతిథ్యం ఇచ్చి తన పేరు స్వయం ప్రభ అని, హేమ స్నేహితురాలని, ఇది విశ్వకర్మ నిర్మించిన ప్రదేశమని, ఇక్కడ వచ్చిన వారు తిరిగి పోలేరని చెప్పి వానరులపై దయతో బిలం దాటించి వారికి పరిసరాల వివరాలు తెలిపి జాగ్రత్తలు చెప్పింది. వారు బయటకు వచ్చి సీతను గ చెప్పిన గడువులో వెతికి గుర్తించలేదు. ఇందుకు చ చండశాసనుడైన సుగ్రీవుడు మరణదండన విధించి తీరుతాడు గనక ఇలా ఆకలి దప్పులతో మరణించడమే మంచిదనిపించింది. వానరమూకను సంపాతి అనే పక్షి గమనించి చాలా కాలానికి అతను ఆహారం సమృద్ధిగా దొరికిందని వారితో అనిభక్షించడానికి పూనుకున్నది. అప్పుడు ఆగంధుడు హనుమతో చూశాక హనుమ జటాయువ చూసావా హనుమ, జటాయువుల మనకు దు దురదృష్టకరమైన మరణం రాసిపెట్టి ఉన్నది అన్నాడు. సంపాతికి జై జటావాయువు సోదరుడు. సంపాతి వారితో ఓయి జటాయువును నీవు ఎరుగుదువా అని ఆసక్తిగా అడిగింది. అప్పుడు హనుమ సీతాన్వేషణ దాకా మొత్తం కథను చెప్పాడు. అది విని సంపాతి, నాయన, జటాయువు నాయ నా సోదరుడు. అతని మరణానికి కారణమైన రావణుడిపై వృద్ధుడైన సూర్యాతాపం వలన రెక్కలు కాలినందున పగ తీర్చుకోగలేను. కానీ నాకు ప్రయోజనాలు దూరం ఇక ను ఇక్కడి నుంచే చూసే శక్తి ఉన్నది. సీతా సముద్రానికి ఆవల విషణ్ణ వదనమైన లంకానగరంలో అశోక వృక్షం కింద భర్త కోసం విలపిస్తున్నది. సముద్రాన్ని దాటి వెళ్ళి ఆమెను రక్షించండి అన్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, విన్నారు కదండి. మళ్ళీ పార్ట్ ఫోర్లో మరింత విశేషాలు తెలుసుకుందాం. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.